Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇలాచీలు ఇవి చేయమని ఆర్డర్ అయితే ఒకటి వచ్చింది. ఇలాచీలు ఒక ఐదు అట్టలు అను మిరియాలు ఒక ఐదు అట్టలు అనమాట. ఈ రెండు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఈరోజు. ఇంకా ఇవన్నీ చేసి నెక్స్ట్ డే వెళ్ళి ఈ ఆర్డర్ అయితే ఇచ్చొస్తానమాట. ఇవన్నీ కూడా టెన్ రూపీస్ ఏ, ప్రతిదీ కూడా టెన్ రూపీస్ ఏ నాకు ఆర్డర్ వచ్చింది. ఇంక ఇవి కూడా చేసి ఇస్తాను. ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు అని నేనైతే నిన్న అలా వీడియోలో చెప్పాను కదా. ఎవరేమనుకున్నా నాకైతే ఇబ్బంది ఏం లేదండి. కొంతమంది ఎన్నో రకాలుగా అని మనల్ని మనల్ని ఏంటంటే ఏ పనిని చేసుకోకుండా ఆపుతూ ఉంటారు. నేను ఇంకా అవన్నీ కూడా పట్టించుకోదలుచుకోలేదు. నాకు కూడా ఇద్దరు ముగ్గురు ఆంటీలకి నేను షాపులకి వెళ్ళినప్పుడు ఆ ఆంటీలకి ఇలా చెప్పి ఇలా అనుకుంటున్నారు అని చెప్తే అసలు చాలా బాగా మంచిగా చెప్పారు. వాళ్ళ మాటలు ఏంటంటే నాకైతే ఇంకా ఎవరి మాటలు పట్టించుకోదలుచుకోలేదు. మన వరకు మనకి చాలా ముఖ్యం. వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారు అనేది మనం పట్టించుకుంటూ ఉంటే మనల్ని ఆపటానికే ఎక్కువగా చూస్తూ ఉంటారు అని నాకైతే పూర్తిగా అర్థమైపోయింది. ఇంకా ఆ మాటలన్నిటినీ వదిలేస్తున్నాను. ఇంకెవరేమైనా ఏమైనా అనుకోనివ్వండి, నాకు మటుకి నా వర్కే నాకు దైవంతో సమానం అని మీకు చెప్తూనే ఉంటున్నాను కదా. ఇంకా ఈరోజైతే ఆ ఆర్డర్ అన్నీ కూడా ప్యాకెట్స్ రెడీ చేసుకున్నాను. ఇంకా ఇవైతే స్నాక్ ఐటమ్స్ కొన్ని అయితే అయిపోయాయండి. ఇంకా ఖర్జూరం ఇవన్నీ చేస్తాను కదా, ఇవి కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇవైతే ఖర్జూరం ఇవన్నీ కూడా ఇప్పుడు విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. మాకు ఇక్కడ తెనాలిలో అనుకోండి చాలా ఎక్కువ రేటు చెప్తున్నారు, అందుకోసమే విజయవాడ వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది ఈ ఐటమ్స్ మటుకి. ఇప్పుడు దాల్ముడి ఏవైనా కేజీ వచ్చి టూ హండ్రెడ్ అలా చెప్తున్నారు. పల్లీ పకోడీ అవి అయితే టూ ఫార్టీ అలా చెప్తున్నారు కేజీ వచ్చి. ఇక్కడ కొని చేయటం కూడా ఇంకా దండగా అనిపిస్తుంది. ఇంకా అసలు మనకైతే దండగే వచ్చింది కానీ లాభం అసలు ఏమి ఉండదు అనమాట నేను తెనాలిలో గనక కొని చేసినట్టయితే. అందుకోసం విజయవాడ ఇంకా ఒకేసారి సరుకులు అన్నీ తెచ్చుకొని అప్పుడే ఇంకా ఈ స్నాక్ ఐటమ్స్ కూడా తెచ్చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వీటికి వాడుతున్న కవర్స్ ఏంటంటే ఫోర్ ఇంటూ ఫోర్ సైజు, పెద్ద సైజు. ఎందుకోసమంటే కొంచెం వేసినా లుక్గా ఉండాలన్నమాట. పెద్ద సైజులోనే వేసుకోవాలి. మరీ చిన్నాటిలో వేసామ వేసామంటే ఇరుకుగా ఉండి లుక్ అంతగా ఉండదు. ఈ పెద్ద సైజు కవర్స్ అయితే వెయిట్ ఎక్కువ ఉండటంతో ఒక కేజీకి ఎన్నో కూడా రావట్లేదు. చిన్న సైజు అనుకోండి నాలుగు నాలుగు రబ్బర్ బ్యాండ్లు వేసిన పావు కిలో చొప్పున నాలుగు వస్తున్నాయి. ఈ పెద్దవి అయితే అరకిలో చొప్పున రెండే వస్తున్నాయి. కవర్స్ చాలా కవర్స్ కూడా చాలా రేటుగానే ఉంటున్నాయండి. ఈసారి అసలు కవర్స్ కూడా నాకు ఎక్కువగా రాలేదనమాట. ఇప్పుడు మన పని మనం చేసుకుంటే తప్పేమి లేదని నేనే నాకైతే పూర్తిగా అర్థమైందండి. ఇంకా ఎవరేమనుకున్నా నేను చేసుకో నా వర్క్ నేను బిజీగా చేసుకోదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరకు ఏం పని చేయాలో అర్థం కానప్పుడు చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు నాకంటూ నాకు ఈ పని అయితే అలవాటయింది. ఆర్డర్స్ కూడా మంచిగానే వస్తున్నాయి. ఒక్కోసారి డల్లుగా ఉన్నా ఒక్కోసారి పండగ సీజన్లో బాగానే ఇస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అన్నీ కూడా మనం ఎదుర్కోగలగాలన్నమాట. ఇప్పుడు ఖాళీగా ఉన్నామనుకోండి, మనకి ఇంట్లో వాడుకోవటానికి కానీ మనకి ఏదైనా మనం డబ్బులు అవసరం అవుతూనే ఉంటాయి. తెల్లారు లెగిస్తే మనకి డబ్బులు చాలా అవసరం కదా. మన ఇంట్లో ఖర్చులకు కావచ్చు, ఏదైనా కొనుక్కోవడానికి కావచ్చు, అన్నిటికీ ఇప్పుడు ఖాళీగా ఉంటే అన్నిటికీ మనం మన హస్బెండ్ పైనే ఆధారపడాలన్నమాట. ఎవరైనా వాళ్ళు ఎన్నో చేస్తున్నారు పనులు. ఫస్ట్ తారీఖు వస్తే ఒక్కొక్కరు రెంట్లు కడతారు, చీటీ డబ్బులు కడతారు, డ్వాక్రాలు కడతారు, పాల బిల్లు, కరెంటు బిల్లు, అలానే చూడండి ఇంకా ఇంట్లో ఉన్న సరుకులు, పిల్లల చదువులు, ఎలా ఎన్నో చూ ఎన్నో చూసుకోవాలి పెళ్ళైన హస్బెండ్లు అయితే. అలాగా వాళ్ళ వాళ్ళకి కనీసం మనం ఒకటి రెండు కట్టుకోదలుచుకున్నా మనకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఎందుకోసం ఇవన్నీ చెప్తున్నానంటే, ఈ నెల నేనైతే మా పాపకే ఎగ్జామ్ ఫీజు రెండు వేలు కట్టాలి. నిన్నైతే చెప్పింది. ఇంకా నెక్స్ట్ డే ఈ రోజైతే నేను నేను ఇస్తాలే అని ఇచ్చాననమాట. ఇంకా మా వారు అంటున్నారు, నాకు కూడా ఒక్కొక్కటి కష్టాలు తగ్గిస్తున్నావు, నువ్వు కూడా నువ్వు కూడా పని చేయగలుగుతున్నావు, నాకు హెల్ప్ చేస్తున్నావు అని అంటున్నారు. అలా మనం ఏదో ఒక చిన్న పని చేసినా ఒక రెండు వేలు మూడు వేలు రూపాయలు ఇంట్లో సంపాదించుకున్నా మనం కూడా నేను కూడా చేయగలను అని మనకి ధైర్యం వచ్చిద్ది. మన ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి కూడా నాకంటూ వీళ్ళు కూడా మనకి హెల్ప్ చేయగలుగుతున్నారని వాళ్ళకి కూడా మనం ఒక సపోర్ట్ని ఇవ్వగలుగుతామండి. అందుకోసమే చెప్తున్నాను, ఏ ఏ చిన్న పని అయినా తక్కువ పని, ఇది వేస్ట్ పని అని అనుకుంటే ఏది చేయలేము. చిన్న పని అయినా మనం ఇష్టంగా చేసుకోగలగాలి. ఇంకా నాకైతే ఇది ఇష్టంగానే ఉంటుంది. నేను ఇది ఈ వర్క్ అయితే కంటిన్యూ చేయదలుచుకున్నాను. ఇదివరకు శారీస్, నైటీస్ అవి అమ్మేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు శారీలు చే ఇవి ప్రతి ఒక్కళ్ళు తెచ్చేసుకుంటున్నారు. ఇంకా అందుకోసమే ఇంకా ఇవైతే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అవే డబ్బులతో శారీస్ తెచ్చుకునే డబ్బులతో ఇప్పుడు ఈ ఐటమ్స్ అయితే తెచ్చుకుంటున్నాను నేను. ఇవి తెచ్చుకొని ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇవైతే ఫైవ్ రూపీస్. నేను ఇప్పుడు చేస్తున్న స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ఫైవ్ రూపీసే అనమాట. ఒక అట్టకైతే టెన్ కొట్టాలి.
మామూలుగా అయితే ప్రతి ఒక్కళ్ళు ట్వెల్వ్ కొడుతున్నారు. ట్వెల్వ్ కొట్టి ఫార్టీ ఫైవ్కి అలా ఇస్తున్నారంట. నాకు నిన్నే తెలిసింది. నేను మటుకి టెన్ కొడుతున్నాను. పల్లీలు కానీ బఠానీలు, ఖర్జూరం, ఎనీ ఐటమ్స్ ఏవైనా టెన్ కొడుతున్నాను. ఫస్ట్ నుంచి నాకు ఇలా అలవాటైందని ఇలా చేస్తున్నాను. ట్వెల్వ్ వేసి ఫార్టీ ఫైవ్కి ఇస్తున్నారంట. అదైతే చెప్పారు కొట్టాయన. ఈసారి నుంచి నెక్స్ట్ నెక్స్ట్ నుంచి నేను కూడా అలా చేస్తానండి అని చెప్పి చెప్పి వచ్చానన్నమాట. ఇంకా పల్లీలు మూడు అట్టలు చేస్తే మూడు కూడా కావాలని ఒక్క ఆయనే తీసేసుకున్నారు. ఇంకా వాళ్ళకి ఈ పల్లీలు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ దొరకట్లేదండి. చెప్పాను కదా, తెనాలిలో అయితే రేటు టూ ఫార్టీ ఉంటుంది. మనం అంత రేటు పెట్టి తెచ్చుకున్నా కూడా ఇవి చేయటం దండగా అని కూడా చెప్తున్నాను కదా. మనం అందుకో నేను అందుకోసం విజయవాడ వెళ్ళి తెస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి తెచ్చుకుంటే మనకు కూడా ఒకేసారి తెచ్చుకోవటం వల్ల కొంచెం డబ్బులు అయితే సేవ్ చేయగలుగుతాము. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి దొరక దొరికినప్పుడు ఇంకా ఆపేసుకోవటమే, దొరికినప్పుడు తెచ్చి చేసుకొని ఇలా సేల్ అయితే చేసుకోవాలి. ఇంకా చూసారా, ఇప్పుడు నేను ఇంట్లో ఖాళీగా ఉన్నాను అనుకోండి, ఇప్పుడు నేను ఏ డబ్బులు సంపాదించకపోతే ఫీజు చిన్న ఫీజే కావచ్చు, ఫాస్ట్గా మనం ఇది కట్టాలి అనగానే డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను ఇవ్వగలిగాను ఈ రోజున. అదే మనం ఏం చేయలేము, ఖాళీగా ఇంట్లో ఉంటాము. మన దగ్గర ఏదన్నా వాడుకోవటానికే ప్రతిదీ మనం మన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటే మనకంటూ ఖర్చులు ఎన్నో ఉంటాయి. పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, ఎన్నో ఉంటాయి. ప్రతిదీ వాళ్ళపైన ఆధారపడకుండా మనకంటూ ఒక సొంత సంపాదన అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆడవాళ్ళైనా ఏదైనా చేయగలగాలి, ఎందులో తక్కువ కాదు అని నిరూపించాలండి. నేను ఇదే ఇదే కాదు, ఇంకా చాలా బిజినెస్ ఐడియాస్ అయితే మీకు కూడా చెప్దాం అనుకుంటున్నాను. రోజుకొకటి ఖచ్చితంగా మీకు కూడా చెప్తాను. మీకు ఏది నచ్చిందో అది చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు అయిపోతున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఒకళ్ళు ఎదుగుతున్నారంటే ఆపటానికి ఎంతో ట్రై చేస్తూ వాళ్ళని ఏదో ఒక మాటలని బాధ పెడుతూ ఉంటున్నారనమాట. అలాంటి వాళ్ళు ఎక్కువగా తయారైపోయారు. ఇంకా వాళ్ళందరినీ కూడా మనం పట్టించుకుంటే అస్సలు ముందడుగు అనేది వేయలేము. అందుకోసమే చెప్తున్నాను, మన పని మనకి ముఖ్యం. మనం ఎంత సిన్సియర్గా చేస్తున్నాము మనం వర్క్ అనేది ముఖ్యం అనమాట. ఒకళ్ళు లేదు, ఒక సిస్టర్ అయితే కామెంట్ కూడా పెట్టారు నాకు ఆ వీడియోకి, మీరు నిజాయితీగా మీ పనిని మీరు చేసుకుంటున్నారు, ఎవరి దగ్గర డబ్బులు అయితే దోచుకోవట్లేదు కదా, ఎందుకండి బాధపడతారు, బాధపడకండి, మీ వర్క్ని మీరు చక్కగా చేసుకోండి, ఆల్ the best అని పెట్టారండి. నాకు ఎవరో తెలియకపోయినా వాళ్ళంత చక్కన చక్కగా కామెంట్ చేసినందుకు నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలా సపోర్ట్ చేసినందుకు ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.